హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ వంకాయ chatny అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి అది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు వీటిని తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి వంకాయ ముక్కల్ని అందులో వేయాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొద్దిగా దగ్గరికి అవ్వాలి. ఇవి పచ్చివాసన అనేది ఉండకుండా ఉంటుంది మనకి. కాసేపు మూత పెట్టేసేయాలండి. ఒక 5 మినిట్స్ పెట్టేస్తే సరిపోతుంది. ఇవి ఇలా అయ్యాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ కొద్దిగా ఆయిల్ పోసుకొని పచ్చిమిరపకాయలు తగిన మనకు మీ కారంకి తగ్గట్టు కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకోండి.
ఏం అడుగుతుండు? ఉమ్.
నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. అవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక దాంట్లోనే ఒక రెండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను నేను. 2 లేదా 3 అయినా వేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను అండి. టమాటాలు కొంచెం మగ్గాలి. ఇవి ఇలా అయ్యాక దీంట్లో వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి పొట్టు తీయకపోయినా పర్లేదండి, టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లిని వేసుకొని తర్వాత తగినంత పసుపు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలి. ఇది సమ్మర్ కదా, ఖచ్చితంగా చింతపండు కొద్దిగా ఎక్కువ ఉన్నా పర్లేదు, పాడవకుండా ఉంటుంది. వీటితో ఇవి కొద్దిగా మగ్గాక దీంట్లోనే ఫ్రై చేసుకున్న వంకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేయాలండి. వీటిని బాగా కలిపేసుకోవాలి. వంకాయలు ఫ్రై అయ్యాయి కాబట్టి పచ్చివాసన అనేది మనకు ఉండదు అసలు. ఇవి ఒక 2 మినిట్స్ ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కడిగి వేసేసుకోవాలి. ఇందులోనే మనం చివరిలో వేస్తేనే బాగుంటుందండి. ఇప్పుడు అవన్నీ ఫ్రై అయిపోయాయి కదా, ఇది చివరిలో వేస్తేనే స్మెల్ కూడా బాగుంటుంది. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. మనం స్టార్టింగ్ నుంచి సాల్ట్ వేయలేదు, ఇప్పుడే వేస్తున్నాము. తగినంత సాల్ట్ ఇప్పుడు వేసేసుకోవాలి. ఇదంతా బాగా ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, చల్లారాలి. తర్వాత మనం వేయించి పెట్టుకున్న జీలకర్ర ధనియాలతో పాటు ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అది పొడి అయ్యాక వంకాయలను కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. తర్వాత కామన్ ఇంకా మనం తాలింపుతో తిని పెట్టేసుకుంటే అయిపోతుంది. వంకాయ chatny రెడీ అవుతుందండి.